ప్రతి పేదవాడికి ఇండ్లనిచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ పొందిన ఆరు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ప్లేట్ నెంబర్ కేటాయింపు కార్యక్రమం చేపట్టారు. ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై లాటరీ ద్వారా ప్లేట్స్ కేటాయింపు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేపట్టిందని, అందులో భాగంగా గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందిన వారికి ప్లేటు నంబర్ కేటాయించడం జరుగుతుందని తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్లో వికలాంగ లబ్ధిదారులకు, మిగతా వారికి డ్రాలో వచ్చిన ప్రకారం నెంబర్స్ కేటాయించి వారికి డబుల్ బెడ్రూమ్లను అందించడం జరుగుతుందని అన్నారు. ఇవే కాకుండా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లును అందించే బాధ్యత తనదని అన్నారు. అలాగే రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడంలో శాయశక్తులా కృషి చేస్తున్నానని వెల్లడించారు. రామగుండం నియోజకవర్గ అభివృద్ధిలో ఈ ప్రాంతంలో మన శ్రమతో ఏర్పడిన సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థలను కూడా భాగస్వాములను చేయడం జరిగిందన్నారు.
రామగుండంలో విమానాశ్రయం రావాలని ఇవాళ గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మా పార్లమెంట్ సభ్యులు, మా మంత్రివర్గులు అందరూ కూడా మా యొక్క సలహాతో, మా యొక్క అభ్యర్థనను తీసుకొని ఢిల్లీలో కూర్చొని ఈరోజు తీసుకొచ్చే పని చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఎన్టీపీసీ కార్మిక సంఘాల వాళ్ళు ఉంటారు. ఈఎస్ఐ హాస్పిటల్ కావాలంటే మనం హైదరాబాద్ దొరకాల్సిందే. హైదరాబాద్ ఎంత పెద్ద ఉంటుందో అంత పెద్ద ఈఎస్ఐ హాస్పిటల్ గతంలో ఇక్కడ శాంక్షన్ అయి ఖాళీ అయిపోయి వెళ్ళిపోయింది డైరెక్ట్. మళ్ళీ ఈరోజు వంద యాభై కోట్లతో రామగుండంలో ఈఎస్ఐ హాస్పిటల్ని తీసుకొచ్చాం, త్వరలో ప్రారంభం చేస్తాం. ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో చేసినాం. ఇవాళకి నేను శాసనసభ్యుడై సంవత్సరం అవుతాను. రేపు తొమ్మిదవ తారీఖు నాడు అసెంబ్లీలో పోయిన రోజు అవుతుంది. ఇవాళ నేను ఇవాళకి నేను ప్రమాణం చేసి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో కనీ విని ఎరగని రీతిలో మీడియా మిత్రులందరూ తెలుసు తెలుసు తప్పకుండా రాష్ట్ర వాడు నిరంతరం చెప్పే రామగుండంలో దేశానికి చేసే రామగుండంలో పవర్ తెస్తాడు, ఎన్టీపీసీ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తెస్తాడనే నమ్మకం మీకుంటే ఇలా గట్టిగా చెప్తున్నా, మన నమ్మకానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు సహకారంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇలా త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎన్టీపీసీలో తెస్తా ఉన్నాం.
ముప్పై వేల కోట్లతో అది ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరొక యాభై నుంచి అరవై వేల మంది ఈ ప్రాంతానికి ఉపాధి కొరకు వచ్చేటువంటి అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నెల రోజుల్లో ఆ పని ప్రారంభమైన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పదివేల కోట్లతో, అంటే చాచా నెహ్రూ, మొరార్జీ దేశాయ్ ఉన్నప్పుడు ప్రారంభమైన మన ప్రాంతం, మన పూర్వీకులు చెప్తారు ఎవరు స్టార్ట్ చేసిందంటే నిజాం సర్కార్ అంటారు, పివి నరసింహారావు అంటారు, చాచా నెహ్రూ అంటారు, మొరార్జీ దేశాయ్ అంటారు. ఈరోజు మీరు మీరు నాకు ఓటేసి గెలిపించేందుకు మీరు గర్వంగా చెప్పుకునే అంశం, మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ వేసినాడు, శ్రీధర్ బాబు తెచ్చిండు, రేవంత్ రెడ్డి ఇచ్చిండు, భట్టి విక్రమార్క తెచ్చిండని చెప్పి గట్టిగా గర్వంగా కాళ్ళ ఎగరేసి చెప్పాల్సిందిగా మీ అందరూ కూడా కోరుతారు. కేవలం అదే కాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు తేవడానికి మీడియా మిత్రులకు చెప్తా ఉన్నాం. దాదాపు మూడు వందల కోట్లు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి. అంటే టెండర్ అయిపోయి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, పనులు నడుస్తున్నాయి. మా మాయ గారు చెప్తా ఉన్నారు. మళ్ళా నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మీరు స్వయంగా విన్నారు, ఇంకో ఇరవై కోట్లు మున్సిపాలిటీ, ఇంకొక అరవై కోట్లు ఆర్అండ్బి ఇక్కడనే ఉన్నారు. రామగుండంలో ఫ్లైఓవర్ కడతాం, పల్లెటూళ్ళలో రోడ్లు వేస్తాం, ఎన్టీపీసీలో సర్వీస్ రోడ్ వేస్తాం, రామగుండం మెయిన్ రోడ్ నుంచి స్టేషన్ వరకు డబుల్ రోడ్ వేస్తాం, అటు పంపోల్ దాకా డబుల్ రోడ్ వేస్తామని చెప్పి ఇక్కడనే ఇంజనీర్లు కూర్చొని ఉన్నారు. వారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అరవై కోట్ల యాభై లక్షల రూపాయలు అంచనాలు వేసిస్తే అందాజగా వారు వేసిన ఒక రూపాయి తక్కువ కాకుండా యాభై లక్షలు అదనంగా తెచ్చిన చరిత్ర మీ బిడ్డలు.
ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, ఏసీపీ మడత రమేష్, మహంకళి స్వామి, ముస్తఫా, ఆసిఫ్ పాషా, పాతిపల్లి ఎల్లయ్య, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, కార్పొరేటర్లు, నాయకులు, మహిళలు పాల్గొన్నారు.